పూర్వం భూలోకంలో కలియుగం ప్రారంభమైన కాలంలో ధర్మం తగ్గిపోతూ ప్రజలు కష్టాలు, బాధలతో జీవిస్తున్నారు. ఆ సమయంలో భక్తులను రక్షించేందుకు శ్రీమహావిష్ణువు కలియుగ దైవంగా అవతరించాలనే సంకల్పం చేసుకున్నారు. అదే సమయంలో మహర్షి భృగువు వైకుంఠానికి వెళ్లి బ్రహ్మ, శివ, విష్ణువులను పరీక్షించాడు. విష్ణువు పాదాలతో ఛాతీపై తన్నినప్పటికీ విష్ణువు కోపపడకుండా భృగువుకు క్షమాపణ చెప్పాడు. అయితే ఈ సంఘటనతో లక్ష్మీదేవి బాధపడి వైకుంఠాన్ని విడిచి భూలోకానికి వచ్చి పద్మావతి దేవిగా అవతరించింది. లక్ష్మీదేవి వియోగంతో విష్ణువు భూలోకానికి వచ్చి నేటి తిరుమల కొండల్లో శ్రీనివాసుడిగా నివసించసాగాడు. ఒకరోజు వేటకు వచ్చిన రాజు ఆకాశరాజు కుమార్తె పద్మావతిని చూసి ఆమెను దత్తత తీసుకుని పెంచాడు. కాలక్రమేణా శ్రీనివాసుడు పద్మావతిని చూసి ప్రేమించాడు. ఈ విషయానికి తెలిసిన దేవతలు, ఋషులు ఈ వివాహానికి అంగీకరించారు. కాని వివాహానికి అవసరమైన ధనానికి శ్రీనివాసుడు కుబేరుని వద్ద రుణం తీసుకున్నాడు. వైభవంగా శ్రీనివాసుడు, పద్మావతి వివాహం జరిగింది. ఆ రుణాన్ని తీర్చేందుకు కలియుగాంతం వరకు తిరుమలలోనే నివసిస్తూ భక్తులు సమర్పించే కానుకల ద్వారా రుణం చెల్లిస్తానని స్వామి వరం ఇచ్చాడు. అందుకే భక్తులు స్వామిని దర్శించి హుండీలో కానుకలు సమర్పిస్తారు. ఇదే సమయంలో శ్రీనివాసుడు శిలారూపంలోకి మారిపోయాడు. ఆయనకు సేవ చేయడానికి బ్రహ్మోత్సవాలు, నిత్య పూజలు, అభిషేకాలు ప్రారంభమయ్యాయి. అన్నమాచార్యుడు స్వామిని స్తుతిస్తూ వేలాది కీర్తనలు రచించాడు. రామానుజాచార్యులు వైఖానస ఆగమ సంప్రదాయాన్ని స్థిరపరిచారు. తిరుమలలో స్వామిని భక్తిశ్రద్ధలతో దర్శించినవారికి కష్టాలు తొలగి కోరికలు నెరవేరుతాయని విశ్వాసం. పేద, ధనిక భేదం లేకుండా అందరికీ సమానంగా దర్శనం లభించే ఏకైక దేవాలయం తిరుమల. కలియుగంలో ప్రత్యక్ష దైవంగా భావించే వెంకటేశ్వర స్వామి భక్తుల పాలిట కల్పవృక్షంలా నిలిచి లోకకళ్యాణం చేస్తూ నేటికీ కోట్లాది మందికి ఆశ్రయంగా ఉన్నాడు.